వీక్షకులకు స్వాగతం, నమస్కారం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడు బ్రోకర్ వెంకటేష్ నాయుడు నోట్ల కట్టలతో పట్టుపడ్డాడు. ఆ రోజేమో చెవిరెడ్డి అనుచరుడు అమాయకుడు అంటూ సాక్షి రాసింది. అదే సాక్షి నేడు రాజకీయ నాయకులతో అనేక మంది ఫోటోలు దిగుతూ ఉంటారు. సందర్భాన్ని బట్టి ఫంక్షన్లోనో ప్రజాక్షేత్రంలోనో రకరకాల కార్యక్రమాల్లోనో ఫోటోలు దిగుతుంటారు. ఫోటోలు దిగిన ప్రతివాడు ఆ నాయకుడికి అనుచరుడు అయిపోడు. ఈ వారం రోజులుగానే సాక్షిలో అనేక కథనాలు రాసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద, వెంకటేష్ నాయుడు మీద. ఇవాళ తెలుగుదేశం పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. చార్టర్డ్ ఫ్లైట్లో తిరిగే వెంకటేష్ నాయుడు, హీరోయిన్లతో తిరిగే వెంకటేష్ నాయుడు, అతని స్థాయి ఏంటి? అసలు ఆ హీరోయిన్ ఎక్కడికి చేర్చే ప్రయత్నంలో చార్టర్డ్ ఫ్లైట్లో ఎక్కించుకెళ్ళాడు. ఇవన్నీ వక్రాక్షిలో రాయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆఖరికి ఆ యాజమాన్యానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తుందా ఈ దండుపాళెం బ్యాచ్ అని అనుమానం కూడా ప్రజలు స్పష్టంగా కనపడతా ఉంది. దీని మీద విశ్లేషించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నాలుగు రోజుల నుంచి మనం వెంకటేష్ నాయుడు అనే బ్రోకర్ సంగతి వివరాలు చూస్తున్నాం సార్. ఎయిర్పోర్ట్లో చార్టర్డ్ ఫ్లైట్, బొగ్గ కారు, హీరోయిన్. ఆ నేపథ్యం ఏంటి? ఆ హీరోయిన్తో ఈ మద్యానికి లింక్ సంబ సంబంధం ఏముంది? అదే కాకుండా జగన్మోహన్ రెడ్డితో పలుమార్లు ఫోటోలు దిగిన చిత్రాలు కనిపించాయి మనకి. ఆ హీరోయిన్ చార్టర్డ్ ఫ్లైట్లో ఎవరి దగ్గర తీసుకెళ్ళాడు అనేది ప్రజల్లో జరుగుతున్న చర్చ, ప్రశ్న. మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, చెవిరెడ్డికి స్నేహితుడు సన్నిహితుడు కాబట్టి అరెస్ట్ చేయడు అన్నారు. ఏమండి, ఏమో పాపం అనుకున్నాం. అంటే సాధారణంగా చుట్టుపక్కల వాళ్ళందరినీ పట్టుకుపోతారు కదా, అప్పటికే వాళ్ళ ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ టికెట్ కొంటూ వచ్చేసారు వరుస పెట్టి. ఆ టికెట్ వేసిన వాళ్ళు అందరూ సినిమాలు చూపిస్తున్నారు ఇప్పుడు. ఇది వీళ్ళు ఊరికే మొన్న పదకొండు కోట్లు పట్టుబడినప్పుడు ఆ నోట్ల నెంబర్లు ఏంటి, ఆ కట్టలు ఎక్కడున్నాయి, అసలు అడగడానికి బుద్ధి జ్ఞానం లేకపోతే వాటి మీద వివరణలు అడగమంటాం కూడా తప్పే. అసలు వాళ్ళు ఎదురుకుండా ఒక అతను సమాచారం ఇచ్చాడు, అక్కడికి వెళ్ళి తవ్వితే ఆ డంపలో పదకొండు కోట్లు దొరికింది. అవునా కదా, దొరికింది కదా. ఎవడో కూడా అవినీతి అక్రమ సొమ్మే కదా అది. అది ఈడి సమాచారం ద్వారా ఈడికి సంబంధించిన దొరికినప్పుడు వాడిని ఫ్రేమ్ చేయకుండా ఎందుకుంటారు? ఇప్పుడు వ్యవస్థలు కూడా కళ్ళ ముందు ఎదురు మిఠాయి పొట్టంలాగా ఇన్ని సాక్ష్యాలు కనపడుతున్నాడు, ఇంకా ఈ దర్యాప్తు బృందాన్ని వేధించకూడదండి. వాళ్ళకి ఆసక్తి పోయి దొంగలు వదిలేస్తారు వాళ్ళు, మాకు ఎందుకు వచ్చిన పెంటరా బాబు అని. ఇది ఇది ప్రక్షాళన చేయాలి అర్జెంటుగా, ఈ వ్యవస్థలను ప్రక్షాళన చేయాలి అర్జెంటుగా. ఇక రెండో పాయింట్, ఇతను చార్టెడ్ ఫ్లైటు, నోట్ల కట్టలు లెక్కెట్టుకుంటాం. ఇది చూసేటప్పటికి ఈ నేరం పట్ల నేర ప్రభావం, ఆ నేర వాళ్ళ తాలూకు నేర స్వభావం మీద ప్రజలకి యావగింపు కంటే కూడా చిటారు కొమ్మను మిఠాయి పొట్టలు తమన్నా కనపడగానే అందరికీ గుండు మూలిగిందబ్బా, ఏం ఛాన్స్ కొట్టే రీడ్ అన్నట్టుగా వాళ్ళకి.
చిటారు కొమ్మలు మిఠాయి పొట్లో.
మరి ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు సాధారణంగా మనం తెర మీద చూడటమే కానీ ఆ పాటలో గేట్లో భలే ఉందరా అనుకుంటాం అంతేగాని, ఏకంగా ఇటుతో పాటు చార్టర్ ఫ్లైట్లో మరి ఇతను కూడా వెళ్ళిపోయిందో, ఇటు తీసుకెళ్ళి అక్కడ ఆయన కూడా వెళ్ళండి అని ఎవరికొండన్నా పంపించాడు తెలదు.
అవును.
లోపల ఇంకొక ఆయన ఎవరినో ఉన్నాడేమో తెలదు మనకి. ఏంటండి వీడు మళ్ళీ ఆ ల్యాప్టాప్ కట్టి ఇచ్చేసి ఒకడు వచ్చేస్తున్నాడంటే లోపల ఎవరో ఉంటాడు, ఆ వెనకాల నుంచి ఇలా తలుపు తీయగానే లోపల కనపడతాడేమో ఒక అతను ఎవరన్నా. అలాగా ఈ తమన్నాతో చార్టర్ ఫ్లైట్లో ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతామంటే ఏం ఆనందం అంటే వాళ్ళకి భలే ఉంటుంది కదా. మోటార్ సైకిల్ ఎక్కించుకుని మేఘాలలో అన్నట్టు పాట ఉంటుంది కదా, అలాగే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఈ అమ్మాయి ప్రజల రక్త మాంసాల అవినీతి సొమ్ము, దుర్మార్గమైన అరాచక పాలన ద్వారా ఈ అవినీతి సొమ్ముతో వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మనకి రగలాల, ఆగ్రహం ఆగ్రహం పెరగాల.
కడుపు మండిపోవాలి.
కానీ వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసి అసూయ కలుగుతుంది అందరికీ. ఎంత డబ్బులు ఎక్కెడుతున్నాడో వాడికి ఇంకేం కావాలండి జీవితంలోనూ. అంతకుముందు అడుక్కు తిరిగేవాడు అంట, చిన్న బండి మీద తిరిగేవాడు అంట అతను. ఏంటంటే ఏదో ఏమైనా కానీ అతను కొంచెం పద్ధతి బాగోలేదు, ఆర్థిక పరిస్థితి హీనం, సోషల్ స్టాటస్ ఘోరం, ఎక్కడ ఏ దొంగతనం జేబు కొట్టేద్దామని చూసి కూడా మరి ఏం చేసి కూడా తెలియదు.
ఆటో డ్రైవర్ ఏదో
అతను ఈ రాజకీయ కార్యకలాపాలు అవి ఉన్నప్పుడు డెఫినెట్గా అందరితో పరిచయాలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఎవరు అధికారంలో ఉన్నారో, ఎవరు అధికారంలోకి వస్తారో, ఎవరు ఫేమస్ అవుతున్నారో, ఎవరు పలుకుబడి ఉంది, వాళ్ళందరితో ఒక ఫోటో తీసుకుని పిచ్చి ఉంటుంది అందరికీ. పక్కన వెళ్ళినప్పుడు లటక్కన ఫోటో తీయించుకుంటే వాళ్ళు ఏమన్నా నీ ఆధార్ కార్డు చూపించి మీ ఏ ఊరు, మీ నాన్న పేరు ఏంటని అడగరు కదా ఫోటో ఇచ్చినప్పుడు.
అవును అవును.
వాడు వచ్చి ఫోటో తీయించుకున్నా సార్ అంటే కొంతమందికి ఏంటి ఫోటోలు ఇవ్వాలన్న గొల్ల ఉంటుంది, కొంతమందికి ఫోటోలు తీయించుకోవాలన్న గొల్ల ఉన్నట్టే కొంతమంది నాతో సెల్ఫీ తీయించుకుంటలేదు ఎవడన్నా అని ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇలాంటి గొల్ల కూడా ఉంటుంది. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా నన్ను గుర్తుపట్టలేదేంటి, నన్ను గుర్తుపడితే బాగుండని లోపల ఉంటుంది. ఎవరు గుర్తుపట్టలేదు అనుకోండి ఆ యాళ ఆనందం అనిబుద్ధి ఇది ఏంటండి. ఇలాంటి పరిస్థితి ఉంటుంది ఈ సమాజంలో ఉన్న రుగ్మత ఇది, దాన్ని మనం ఎవడేం చేయలేం, ఒక అభిప్రాయం. ఇలాంటప్పుడు అంటే ఎవరితోటన్నా కనపడతాడు ఫోటోలు. నేను చంద్రబాబు గారితో ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి సార్ మీరు సూపర్ అండి అని చెప్పంటే అంటే దాని భుజమే చేస్తాడు ఆయన, ఓ ఫోటో తీసుకుని పంపిస్తాడు ఆయనకి. ఆ ఇప్పుడు చంద్రబాబు గారు కానీ ఆ స్థాయి లీడర్లకి వాళ్ళ కోసం ఈపి చెట్లు కుట్టించుకున్న వాళ్ళే వాళ్ళు గుర్తుండరు, వాళ్ళ పార్టీలో పనిచేసే వాళ్ళు కూడా గుర్తుండరు.
అవును,
ఎందుకుంటారు?
ఉండరు ఉండరు సహజంగా ఉండరు.
ఈ లక్షలాది మందిని ఎక్కడ గుర్తుపెట్టుకుంటాడు ఎవడన్నా? ఇప్పుడు ఎవడన్నా చచ్చిపోతానో, లేకపోతే ఏదైనా కాళ్ళు చేతులు తిరగొట్టేస్తానో, లేకపోతే మరీ అడ్డగోలుకి వెళ్తానో, వాడు బాగా పాపులర్ అయిపోతారో వాళ్ళు గుర్తుంటారు. వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకునే అవకాశం ఉండదు వాళ్ళకి, వాళ్ళు తప్పట్లేము మనం. అలాంటిది ఇలాంటి బొగ్గడు గురించి వాళ్ళకి ఏముంటుంది ఏంటండి? ఇలాంటి వాళ్ళు బోలెడు మంది వస్తారు. అయితే మరి జగన్ పక్కన కూడా అలాగే ఫోటోలు ఉన్నాయి కాదంటే కాదండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నయ్య జగన్ అన్నయ్య ఇంక మన దొంగోడు ఈడే అని చెప్పి తీసుకెళ్ళి పరిచయం చేసాడు కదా. పైగా ఆ మిఠాయి పొట్లాన్ని తీసుకెళ్ళి అప్పచెప్పాడు కదా విమానంలోను, ఆ సూట్ కేసులు సంఖలో గులు గులుగు బ్యాగ్, గులుగు తీసుకుని బ్యాగ్ ఉంటుంది చూసారా, గులుగు గులుగు తీస్తారు చెవిలో గులుగు, అలాంటి బ్యాగ్ కూడా తీసుకుని వెళ్ళి ఆయన పట్టుకెళ్ళి ఇచ్చాడు కదా.
అవును
ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఇతను సామాన్యుడు, ఇతనికి ఏం సంబంధం లేదు, ఇతను బుద్ధిమంతుడు, మంచివాడు, అంతంత మాత్రం అంటాడు అతను. అలాంటి వాడు ఏం కాదు, అతను చాలా ఇంపార్టెంట్ పర్సన్. ఆ లెక్క ఎడుతున్నట్టు అలా ఇన్నున్నాయి ఇన్నున్నాయి ఇన్నున్నాయి, దాని మధ్య కూర్చోగలిగి ఎంత డబ్బును ఒకసారి చూస్తున్నాయి ఆ లైఫ్ టైం అచీవ్మెంట్.
అవును.
అందులో ఎంత కొంత ఇది నేను తీసుకుంటానని తీసేసుకుంటాడు. దాని లెక్క ఎవడు చెప్తే ఎంత వచ్చిందన్నాడు అనుకో, దానికి లెక్క డొక్క ఏముండదు, ఎవరు చెప్తాడు లెక్క? ఇదంతా దొంగ సొమ్మే కదండి. కాబట్టి వాడు ఒక ఐదేళ్ళు బ్రహ్మాండంగా ఎంజాయ్మెంట్ చేసాడు. వాళ్ళు కూడా నష్టమే ఉండదండి. ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేస్తారు, ఒక ఆరు నెలల్లో సంవత్సరం లోపలేస్తారు, ఒక మంచి జడ్జి గారు వస్తాడు, ఎన్నాళ్ళు పెడతారండి అని అడుగుతాడు, వదిలేస్తాడు. ఇప్పుడు అంటున్నాడా అప్పుడు ఎప్పుడో గొడవకు ఇప్పుడు ఏంటి కేసు అన్నాడంట ఒక ఆయన. అంటే అప్పుడెప్పుడో కొట్టేసి లేకపోతే చంపేసి కొన్నాళ్ళు పోయిన తర్వాత వచ్చిన అప్పుడెప్పుడో కేసు అండి వదిలేండి అంటే వదిలేస్తారా? ఏదైనా అంటే విమర్శిస్తున్నారంటారు. ఇలాంటి సిస్టమ్ ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీ. నేను అందుకని ఏమంటున్నానంటే ముందు వీళ్ళని పట్టు కొట్టేసి ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయో తెప్పించాలి ఫస్ట్. ఏ పీడబ్ల్యూడి గ్రౌండ్లో మొత్తం ఆ పోగేసేసి దాన్ని గవర్నమెంట్కి అప్పచెప్పి హ్యాండ్ ఓవర్ చేసేయాలి, డబ్బంతా పట్టురు పోండ్రా బాబు అని. అప్పుడు ప్రజలకి అది దక్కుతుంది. ఇప్పటికే సగం డబ్బు తోలేశారు వీళ్ళు, మిగతా సగం డబ్బు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు హ్యాండ్ ఓవర్ చేస్తే మిమ్మల్ని వదిలేస్తామని చెప్పాలి. తేలికపాటి కేసులు పెడుతున్నామంటే ఎవడన్నా సరే కేసుల కంటే కూడా ఇచ్చేద్దాం బాబు మంది కాదు కదా అని వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డిలో ఎవడన్నా పట్టు కూర్చుంటే మోకాలు చెప్పులు తీయాలి, ఇందులో అనుమానం లేదండి. ఎవడ బాబు సొమ్మండి ఇదంతానే. వీళ్ళు రాజభోగాలు అనిపించి వాళ్ళ రక్తం తాగి వాళ్ళ చావులు కారణమై అనారోగ్యానికి కారణమవుతున్న వాళ్ళని చార్టెడ్ ఫ్లైట్లు, ఎంజాయ్మెంట్లు, అది ఒక హీరోయిజం కింద గొప్పగా భావించే రోజులు వచ్చేసినాయి ఇప్పుడు.
చార్టర్డ్ ఫ్లైట్లు, హీరోయిన్లు,
ఆవిడ ఆడి దగ్గర ఎంత డబ్బు ఉంటాడు, ఎలా సంపాదించాడు, ఎవడ పీకల కోసం సంపాదించాడు, ఎవడ ప్రాణాలు హరించి సంపాదించాడు అంటే ఆలోచించాడు. వాడి దగ్గర డబ్బు ఉందంటే చాలు, వాడి దృష్టిగా ఉంటుంది అందరికీ. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం పెద్ద సవాల్ ఉందండి. పైగా వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు తిరిగి వీళ్ళకి అంట కడుతున్నారు చూసారా.
అవును,
ఇప్పుడు బాబాయిని చంపేసేసి నారాచూర రక్త చరిత్ర అంటే వాళ్ళది ఒకటే సేమ్ మోడస్ ఆపరండి. వాళ్ళ సిలబస్ ఏం మారదు, సేమ్ అయ్యే పాఠాలు,
బురదగుంట దిగటం, బురద చల్లటం.
అదే మేము జల్లేయటం, వాళ్ళు చేయటం, ఎదటోళ్ళు చేశారంటాం. ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళ పట్ల ఎంత కఠినంగా వ్యవహరించినా కానీ తప్పు లేదు, తప్పు కాదు. ఎందుకంటే ఇది చిన్న చిన్న అమౌంట్, ఇవి కనీసం లక్ష కోట్లు తక్కువ ఉండదండి. వీళ్ళు దొబ్బేసింది అది. మిగతా ఇంకా కొడితే మీకు అడుగడుగున గుడి ఉంది, అందరిలోనూ గుడి ఉంది అని పాట ఉంటుంది మనకి, అవునా కదా? అలాగా అడుగడుగున డెన్ ఉంటుంది.
సరే, పరిగెరుకుని వీళ్ళే ఎన్ని రాజ భోగాలు అనుభవిస్తే అసలు లబ్ధిదారుడు కింగ్ అతను ఇంకెంత రాజభోగం అనుభవిస్తున్నాడు.
రాజభోగం అనుభవించాడో లేదో తెలియదు కానీ రాజభోగం అనుభవించాలనుకుని ప్యాలెస్ గట్ట తయారు చేసుకున్నాడు. మంచిది, ఇలా వెళ్ళటానికి మంచిది పెట్టుకున్నాడు. సముద్రాన్ని చూస్తాను కానీ రాదంట అతనికి. అయితే అది ఏమైందంటే దురదృష్టవశాత్తు అది అధికారం పోయింది. వీళ్ళు అతనికి అందిమే కూర్చోపోయినా కానీ అది రావాలంటే ఏం చేయాలంటే దాన్ని ఏం చేయాలంటే చేపలు అమ్ముకుని వాళ్ళు గట్ట ఇచ్చేయాలి, దాన్ని ఒక ఎగ్జిబిషన్ కింద చేయాలి. ఇప్పుడు గిరిజ గిరిపుత్రులకి గంగపుత్రులకి ఇచ్చేసి మీ మీ ఉత్పత్తులను అమ్ముకుండా బాబు దీన్ని ఎగ్జిబిషన్ పెడతాం ఒక పార్టు, ఇలా మీ మీ తాలూకు వస్తువులు అన్నట్లు దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు చూసేలాగా కొండపల్లి బొమ్మలని అవన్నీ ఇవన్నీ అలాగే దానికి ఏర్పాటు చేయాలి. చేతి వృత్తి కళాకారులకి వీళ్ళందరికీ ఒక్కొక్క దాని ఒక పెద్ద మాల్ కింద వీళ్ళందరికీ ప్రభుత్వమే నిర్వహిస్తా ఇటువంటి మన మన దేశం మన రాష్ట్రానికి సంబంధించి అరకు కాఫీ అని వాటి స్టాల్స్, సీకాకాయలు, అటవీ ఉత్పత్తులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ట్రైబల్స్కి, ఈ ఫిషర్మెన్కి, ఇలాంటి వాళ్ళకి, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా.
అవునవును
ఇప్పుడు డప్పు కళాకారులు ఉంటారా, ఆ చర్మంతో తయారు చేసే వస్తువులు ఉంటాయి, వాళ్ళందరికీ స్టాల్స్ ఇచ్చి అదొక పెద్ద మ్యూజియంలో తయారు చేయాలి. Museum cum sale, exhibition cum sale లాగా పెట్టి దానికి ఓ టికెట్ పెట్టి జాగ్రత్తగా లేదా ఫ్రీగా ఉచితంగా చేస్తే బ్రహ్మాండమైన టూరిస్ట్ ప్లేస్ అవుతుంది అది.
అవునవును.
అప్పుడు ఏమవుతుంది, అతనికి ఈసారి ఎనిమిది కూర్చోపోయిన చెంబట్టుకు వెళ్ళకపోయినా కానీ వచ్చేస్తుంది. లేకపోతే ఎవడ బాబు సొమ్మండి అది. ఆ కొండను తొలిచేసి నాకు చాలా మధురమైన అనుభవ అనుభవాలు ఉన్నాయి ఆ పాత కాటేజ్లో. ఏంటండి అదంతా చూస్తే అక్కడ ఆ వ్యూ బ్రహ్మాండంగా కనిపించేది. అక్కడికి వెళ్ళి ఒక గంట రెండు గంటలు గడిపితే ఎంతో ఆనందంగా ఉండేది. అవన్నీ నాకు మా గుండె పిండేసినట్టు అయిపోయింది నాకు.
మరి మీ మధురమైన అనుభవాలను చెరిపేసిన రోజారెడ్డి మీద కోపం లేదా మీకు?
కానీ ఖచ్చితంగానే నాకు ఆ కూలగొట్టేసినాడు, నా గుండె పిండేసినట్టు అయిపోయింది. అది నా నాకు నా మిత్రులకు తెలుస్తుంది అది ఏంటండి. కాబట్టి ఈ ఈ వెంకటేష్ నాయుడా లేకపోతే ఇంకో రేపు ఇంకోటి అప్పాయి గడు వస్తాడు, అప్పారావు గడు వస్తాడు, ఎవడో ఒకడు వస్తాడు గ్యారంటీగా. వీళ్ళందరూ కూడా చిన్న చిన్న పావులు అతని కోసం పనిచేసినాడు. అయితే ఈ డబ్బు సంపాదన, పెత్తనం, అధికారం అనేటువంటిది ఈ వ్యామోహం ఈ వ్యామోహం ఉంది జగన్మోహన్ రెడ్డికి. అది ఇప్పుడు మత్తు పదార్థాలు సేవిస్తే ఎలాంటైతే కిక్ వస్తుందో, ఈ ఎన్నాటిలు ఈ ఈ పనులు చేస్తే, నేరం చేస్తే ఒక కిక్ వస్తుంది అతనికి. దానికి బానిస అయిపోయాడు అతను. ఇప్పుడు సపోజు బొట్టెట్టుకుని బొట్టెడితో బొట్టుకున్నాడు, బొట్టెట్టుకున్న ఫోటోలు వస్తున్నాయి, బొట్టెట్టుకుని ఓం నమ శివాయ అంటే కూర్చుంటే అతను పిచ్చోడు అయిపోతాడు.
అవును
ప్రతిరోజు ఒక నేరం చేయాలి, ప్రతిరోజు ఒక తప్పు చేయాలి, ప్రతిరోజు కొంత సొమ్ము సంపాదించాలి. ఇలాంటి పనులు చేస్తే ఆయన మనశ్శాంతిగా హాయిగా నిద్రపడుద్ది. కొంతమంది వ్యాయామం చేసి ఏంటండి ఈత కొట్టి ఇలా ఇలాంటివి చేస్తే నిద్రపడుద్ది హాయిగా. ఒక డిసిప్లిన్ క్రమశిక్షణతో కొన్ని కార్యక్రమాలు చేస్తే నిద్రపడుద్ది.
అవును.
ఒక మంచి పని చేసి ఒక కొంతమందికి ఇవ్వటంలో హాయి, ఇచ్చుటలో ఉన్న హాయి అనిపిస్తారు. ఎవడో ఒకటికి ఏదో రూపాయి సాయం చేసి ఆనందం అనిపిస్తారు. అవి ఎలాగైతే అలవాటు ఆ అలవాటుకి బానిస అవుతారో ఇతను ఇటువంటి వాటికి బానిస అయ్యాడు. ఇవన్నీ చేయకపోతే అతనికి మనశ్శాంతి ఉండదు. కాబట్టి అతను బయట ఉన్నా తప్పు చేస్తాడు, లోపల ఉన్నా తప్పు చేస్తాడు. కాబట్టి ఈ చట్టం కూడా అతనికి అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ లొసుగులన్నీ కనిపెడుతూ ఉంటాడు. ఆ చట్టానికి అధిపతులు, ఆ నిర్ణయాధికారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఇదేంటండి ఏం చేసాడు వదిలేండి, అన్నాళ్ళు పెడతారు, ఇలాంటివన్నీ అంటూ ఉంటారు. కాబట్టి ఏం చేయాలంటే ముందు అతని దగ్గర ఉన్నది లాగేసుకోవాలి, ప్రజలకు అంకితం చేసేయాలి. అప్పుడు అతను బయట ఉన్న ఒకటే, కోటలో ఉన్న ఒకటే, పేటలో ఉన్న ఒకటే, జైల్లో ఉన్న ఒకటే, బయట ఉన్న ఒకటే, అతను రాజ్య రాజ్యాధికారం రాకుండా నిషేధించాలి.
సిట్ వ్యవస్థలకు అప్పచెప్పకుండా జగన్మోహన్ రెడ్డి లూటు చేసిన లక్షల కోట్ల రూపాయలని స్వాధీనం చేసుకుని ప్రజలకు అప్పగించి, ప్రజలకంటే ప్రభుత్వానికి అప్పగించి తర్వాత వ్యవస్థలకు అప్పచెప్పాలంటూ అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.